ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పండగ వేళ ఒక్కసారిగా వేడి పెరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చుట్టూ ఉన్న పాత కేసులు మళ్లీ తెరపైకి వస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. పండగ పూట చంద్రబాబుకి ఇది ఒక రకంగా అశనిపాతమని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై ఉన్న కేసులను కొట్టివేయించుకుంటున్నారని ప్రభుత్వంపై ఉన్న వ్యవస్థలపై పొన్నవోలు విమర్శలు గుప్పించారు. కేసులు కొట్టేస్తే అంతా అయిపోతుందా అంటూ ఆయన స్పందించారు. ప్రశ్నలు ఇప్పుడు అధికార పార్టీ నేతలకు మింగుడు పడటం లేదు. చంద్రబాబు తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యవస్థలను కీలుబొమ్మల్లా మార్చారని ఆయన ఆరోపించారు. గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ వంటి కేసులో చంద్రబాబు అరెస్ట్ అయిన విషయాన్ని గుర్తు చేస్తూ చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా నువ్వు మళ్ళీ జైలుకే వెళ్ళక తప్పదు అంటూ ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలు రాజకీయంగా కలకలం రేపుతున్నాయి. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వారు ఈ రోజు కాకపోయినా రేపైనా శిక్ష అనుభవించాల్సి ఉంటుందని పొన్నవోలు స్పష్టం చేశారు. ఏపీలో ప్రస్తుతం నియంత పాలన నడుస్తుందని, అరాచకాలకు ప్రజలు మద్దతు ఇవ్వరని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, త్వరలోనే చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. గతంలో జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించి తమ వద్ద గట్టి ఆధారాలు ఉన్నాయని, వాటిని సుప్రీంకోర్టు లేదా సంబంధిత న్యాయస్థానంలో సవాలు చేస్తామని ఆయన సంకేతాలు ఇచ్చారు. పండగ రోజున ప్రజలందరూ సంతోషంగా ఉంటే చంద్రబాబుకు మాత్రం న్యాయపరమైన చిక్కులు ఎదురవబోతున్నాయనే వార్త తెలుగుదేశం కార్యకర్తల్లో ఆందోళన కలిగిస్తుంది. పొన్నవోలు ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న లోతైన అర్థం ఏమిటనేది ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తుంది. న్యాయపరమైన అంశాలపై పట్టున్న వ్యక్తిగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కేవలం రాజకీయ విమర్శలేనా లేక దీని వెనుక ఏదైనా బలమైన న్యాయ పోరాటం ఉందా అనేవి వేచి చూడాలి. మద్యం స్కామ్ నుండి అమరావతి భూములు వరకు అనేక అంశాల్లో ఇప్పటికే విచారణలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి చంద్రబాబు జైలుకు వెళ్లడం ఖాయమని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు దారితీసే అవకాశం ఉంది. మరోవైపు అధికార పార్టీ నేతలు ఈ వ్యాఖ్యలను కొట్టిపారేస్తున్నారు. ఓటమి భయంతోనే వైసీపీ నేతలు ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారు విమర్శిస్తున్నారు. అయితే పొన్నవోలు మాత్రం పట్టు వదలకుండా చంద్రబాబుపై ఉన్న కేసుల విషయంలో దూకుడు పెంచారు. వ్యవస్థలు ఎల్లకాలం ఒకేలా ఉండవని, అధికారం శాశ్వతం కాదని ఆయన గుర్తు చేస్తున్నారు. మొత్తానికి ఈ పండుగ రోజున చంద్రబాబుకు సంబంధించిన ఈ రాజకీయ ప్రకంపనలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరింత వేడెక్కించాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి.